జై వడ్డెరా, జై వడ్డెరా. స్వతంత్ర సమరయోధులు శ్రీ వడ్డే ఓబన్న రెండు వేల రెండు వందల పంతొమ్మిది సంవత్సరాల జయంతి సందర్భంగా ఈరోజు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు రావడం జరిగింది. ఎల్లుండి పదకొండవ తారీఖు నాడు వారి జయంతి ఉన్న సందర్భంగా మేము ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ ఒడ్డెరలని చైతన్యపరుస్తూ వారి వారి పోస్టరు వారి జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ వివరిస్తూ అందరికీ చైతన్యపరుస్తూ మేము ప్రతి గ్రామాన్ని తిరుగుతున్నాం. సందర్భంలో నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, ఇక్కడ కడెం ప్రాంతము, మంచిర్యాల ప్రాంతము, నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా, అన్ని జిల్లాలు తిరుగుతూ అదే సందర్భంలో ఇక్కడ ఆదిలాబాద్ రావడం జరిగింది. దాని సందర్భంగా మా ఒడ్డెరలను చైతన్యపరుస్తూ రేపు జరగబోయే పదకొండవ తారీఖు నాడు అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి ముఖ్యమంత్రి గారు, మరి మా ఎన్ M B C corporation chairman Shri Jaipal గారు, మరి వారి తా వారి జైపాలి ఆధ్వర్యంలో నాకు నేను రాష్ట్ర మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. రేపు పదకొండవ తారీఖు నాడు రవీంద్ర భారతి ఆడిటోరియంలో, రవీంద్ర భారతిలో హైదరాబాద్లో జరుగును. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా ఒడ్డెరలు అందరూ పెద్ద ఎత్తున హైదరాబాద్ తరలి రావాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాం.